సరే పిల్లలు, ఈరోజు మనం ఒక భలే కథ చెప్పుకుందాం. వింటారా?
ఓహ్, తప్పకుండా. ఇది ఒక రాజుగారి కథ. ఆయన పేరు రాజేంద్రుడు. ఆయనకొక తోట ఉందనమాట.
ఆ తోటలో ఏముంది? ఏదో మామూలు తోట కాదు కదా?
అస్సలు కాదు. ఆ తోటలో ఒక అద్భుతమైన చెట్టు ఉంది. బంగారు మామిడి చెట్టు.
అబ్బో, బంగారు మామిడి చెట్టా? అంటే మొత్తం బంగారంతో ఉంటుందా?
ఆ, అలా కాదు, కాని ఆ చెట్టుకు కాసే పండు మాత్రం బంగారు రంగులో ఉంటుంది. అది కూడా సంవత్సరానికి ఒకే ఒక్క పండు కాస్తుంది.
ఒకే ఒక్క పండా?
ఆ.
మరి దాని ఇంకో గొప్పతనం ఏంటి?
దాని ఇంకో గొప్పతనమేంటంటే ఆ పండు రాత్రిపూట కూడా మెరుస్తూ ఉంటుందట. భలే ఉంది గదా!
భలే భలే. మరి రాజుగారికి ఆ పండంటే చాలా ఇష్టముండుంటుంది కదా?
అవును, చాలా ఇష్టం. రోజూ దాన్ని చూసి తెగ మురిసిపోయేవారట రాజుగారు. అదంటే ఆయనకు ప్రాణం.
అంత ఇష్టమైన పండు ఒకరోజు ఏమైంది?
అయ్యో, ఒకరోజు ఉదయం నిద్రలేచి చూసేసరికి ఆ బంగారు మామిడిపండు చెట్టుమీద లేదు, మాయమైపోయింది.
ఏంటి, మాయమైపోయిందా? పాపం రాజుగారు.
అవును, రాజుగారు చాలా కంగారు పడిపోయారు. చాలా దిగులు చెందారు. నా బంగారు పండు ఏమైంది అని.
మరి ఊరుకున్నారా? ఏం చేశారు?
ఊరుకుంటారా? వెంటనే ఆ పండును ఎవరు వెతికి తెస్తారో వాళ్లకు పెద్ద బహుమతి ఇస్తానని ప్రకటించారు.
ఓ, మరి రాజ్యంలో అందరూ వెతకడం మొదలుపెట్టారా?
మొదలుపెట్టారు. సైనికులు, ప్రజలు అందరూ తోటంతా గాలించారు. అడవిలో వెతికారు. ఊరంతా వెతికారు. కాని ఊహు, ఎక్కడా ఆ పండు దొరకలేదు.
అందరూ ఇలా పండు కోసం వెతుకుతుంటే అక్కడే తోటమాలికొడుకు ఒక అబ్బాయి ఉన్నాడు. పేరు తేజ.
ఆ, తేజ భలే అబ్బాయి, చాలా తెలివైనవాడు. అన్నీ బాగా గమనిస్తాడు.
మరి అందరూ దొంగను వెతుకుతుంటే తేజ ఏం గమనించాడు? ఏదైనా ప్రత్యేకంగా చూశాడా?
అవును, అందరూ పైపైన వెతుకుతున్నారు కదా, కాని తేజ అలా కాదు. ఆ బంగారు మామిడి చెట్టు కింద నేలమీద జాగ్రత్తగా చూశాడు.
నేలమీద ఏముంది?
అక్కడ చిన్న చిన్నగా బంగారు రంగులో మెరుపులు కనిపించాయి. చాలా చిన్నవి.
ఓ, బంగారు మెరుపులా? అంటే పండు నుంచి రాలినవా?
అరుదైన పక్షి కూడా ఎగురుతూ కనిపించింది. రంగురంగుల పక్షి.
భలే! పక్షికి ఆ మెరుపులకి ఏదో సంబంధముందని తేజ అనుకున్నాడా?
సరిగ్గా అదే అనుకున్నాడు. అందరూ దొంగ దొంగ అంటుంటే తేజ మాత్రం ఆ పక్షిని, ఆ మెరుపులను అనుసరించడం మొదలుపెట్టాడు.
ఎక్కడికి వెళ్ళాయవి? తోటలోనే ఉన్నాయా?
లేవు. ఆ మెరుపులు పక్షి దారి చూపించినట్టు తోట బయటికి వెళ్ళాయి. అక్కడ దట్టమైన అడవి ఉంది కదా, అడవిలోకి.
అడవిలోకా? తేజ ఒక్కడే వెళ్ళాడా? భయం వేయలేదా?
ఏమో, కథలో అలా చెప్పలేదు కాని తేజ చాలా ధైర్యంగా, ఆసక్తిగా ఆ పక్షిని వెంబడించాడు. ఆ బంగారు మామిడి పండు రహస్యం తెలుసుకోవాలనిపించింది తనకు.
మరి అడవిలో ఏం కనుక్కున్నాడు? పక్షి దొరికిందా?
దొరికింది. అలా వెళ్తూ వెళ్తూ ఉంటే అడవిలో ఒక బాగా ఎత్తైన చెట్టు కనిపించింది. ఆ చెట్టుమీద ఒక పక్షి గూడుంది.
ఓ, ఆ రంగురంగుల పక్షిగూడేనా అది?
అవును. తేజ మెల్లగా పైకి చూశాడు. ఆ గూటిలో ఆశ్చర్యం! బంగారు మామిడి పండు భద్రంగా ఉంది.
ఆ, దొరికిపోయింది పండు. అంటే ఆ పక్షే దొంగనమాట.
కాదు కాదు, అక్కడే ఉంది అసలు విషయం. తేజ బాగా ఆలోచించాడు. పక్షి ఆ పండును తినలేదు, దాన్ని పాడు చెయ్యలేదు.
మరి ఎందుకు తీసుకెళ్ళినట్టు?
కేవలం దాని అందానికి ముచ్చటపడి తన గూడు ఇంకా అందంగా ఉండాలని అలంకరించుకోవడానికి తీసుకెళ్లి పెట్టుకుంది అంతే. దొంగతనం చెయ్యాలనే ఉద్దేశం ఆ పక్షికి లేదు.
అదా సంగతి. అంటే పాపం ఆ పక్షినందరూ దొంగ అనుకునుంటారు. తేజకు అసలు విషయం అర్థమైందనమాట.
అవును, తేజకు అంతా అర్థమైంది. వెంటనే రాజుగారి దగ్గరికి పరుగు పరుగున వెళ్ళాడు.
రాజుగారికేం చెప్పాడు? నమ్మారా రాజుగారు?
తేజ జరిగినదంతా చెప్పాడు. రాజా, పండు దొంగతనం అవ్వలేదు, ఒక అందమైన పక్షి తన గూట్లో దీన్ని అలంకరించుకుంది అని వివరించాడు.
రాజుగారేమన్నారు? ఆశ్చర్యపోయారా?
ముందు చాలా ఆశ్చర్యపోయారు. కాని తేజ చెప్పినదంతా విని ఆ అబ్బాయి తెలివికి, పరిశీలనకు భలే మెచ్చుకున్నారు. అవును కదా, నేనిలా ఆలోచించలేదే అనుకున్నారు.
భలే! తేజ తెలివితేటలకు మంచి గుర్తింపొచ్చింది. మరి రాజుగారు తేజకు ఏం బహుమతిచ్చారు?
ఓ, పెద్ద బహుమతే ఇచ్చారు. అంతేకాదు, తేజను తన ఆస్థానంలో రాజపరిశీలకుడు అనే కొత్త ఉద్యోగంలో నియమించారు. అంటే ఏదైనా సమస్య వస్తే దాన్ని తేజలాగా అన్ని వైపుల నుంచి చూడాలని అన్నమాట.
భలే గౌరవం దక్కింది తేజకు. మరి ఆ బంగారం మామిడి పండు సంగతి పక్షి గూట్లోనే ఉండిపోయిందా?
అక్కడే అసలు గొప్ప విషయం జరిగింది. రాజుగారు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ పండు అంత నచ్చింది కదా ఆ పక్షికి, అందుకని దాన్ని ఆ పక్షికే వదిలేయమన్నారు.
అరే, పర్వాలేదా? రాజుగారికి ఇష్టమైన పండు కదా.
ఇష్టమే, కాని ఆ పక్షి ఆనందం కూడా ముఖ్యమనుకున్నారు. అందుకే ఆ పండును పక్షికే వదిలేసి తన తోటలో ఇంకో కొత్త మామిడి మొక్క నాటమని తోటమాలికి చెప్పారు.
ఆహా, రాజుగారు చాలా దయగలవారు. ప్రకృతిని, పక్షులను కూడా ప్రేమించారు.
అవును, ఆ తర్వాత ఆ పక్షి తన గూట్లో ఆ బంగారు పండుతో ఎంతో సంతోషంగా ఉంది. ఇటు తేజ కూడా రాజభవనంలో అందరికీ ఇష్టమైనవాడిగా, తెలివైనవాడిగా పేరు తెచ్చుకున్నాడు.
చూశారా పిల్లలు, ఈ కథ ఎంత బాగుందో! చిన్న చిన్న విషయాలను కూడా తేజాలాగా మనం జాగ్రత్తగా గమనిస్తే పెద్ద పెద్ద రహస్యాలు కూడా తెలుసుకోవచ్చు.
అంతేకాదు, పక్షులు, జంతువులు అంటే ప్రేమగా ఉండాలి, వాటికి హాని చేయకూడదు అని కూడా ఈ కథ మనకు చెబుతోంది కదా.
నిజమే. మనం ఏదైనా సమస్య వచ్చినప్పుడు వెంటనే ఒకరిని అనుమానించకుండా అసలు కారణం ఏమై ఉంటుందా అని తేజాలాగా ఆలోచించాలి. అప్పుడే నిజం తెలుస్తుంది.
సరిగ్గా చెప్పారు. చిన్న మెరుపు, ఒక పక్షి, వీటిని తేజ గమనించాడు కాబట్టే పండు దొరికింది, నిజం తెలిసింది.
అవును. మరి మనం కూడా మన చుట్టూ ఉండే చిన్న చిన్న విషయాలను గమనిస్తూ ఉందామా? ఎవరు చెప్పగలరు వాటి వెనక ఎలాంటి కథలు దాగి ఉన్నాయో?